హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా అత్తమ్మ మైదా పిండిది కేక్ తయారు చేస్తుంది. మైదా పిండిలో ఏమన్నా ఉంటాయని జల్లడి పడుతుండ్రు. షుగర్ని మిక్సీ పట్టాలి. Baking powder, baking soda,
అన్ని జల్లడ పట్టుకోవాలి.
అన్నీ జల్లెడ పట్టుకోవాలి. ఒక బౌల్లో పెరుగు వేసుకోవాలి. జల్లడి పట్టిన పిండిలో పెరుగు వేసుకోవాలి.
ఎంత పెద్ద కేక్!
ఆయిల్ వేసుకోవాలి. కప్పు వేసుకోవాలి. మిక్సర్ లేకపోతే స్పూన్తోని కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మా మామయ్య ఈరోజు డ్యూటీకి వెళ్ళొచ్చి కూడా ఇలా పిండిని మిక్స్ చేస్తున్నాడు చూడండి.
పైకి ఎందుకు చెప్తాను బాబాయ్?
కేక్ ప్రిపేర్ చేస్తున్నాడు మా మామయ్య చూడండి. అలసిపోయాడు. కుక్కర్లో వేసుకొని ఇలా అనుకోవాలి.
Oil apply.
ఏమన్నా వదిలేదా?
ఆయిల్ అప్లై చేసుకోవాలి.
మమ్మీ.
కొద్ది కొద్దిగా మీద మీద పిండి చల్లుకోవాలి. దాన్ని కుక్కర్లో వేసుకోవాలి.
కుక్కర్లో వేసుకోవాలి. చెప్పురా.
5 నిమిషాల ముందే పెనాన్ని వేడి చేసుకోవాలి. దాని మీద కుక్కర్ని పెట్టుకోవాలి.
కుక్కర్ పెట్టుకొని హాఫ్ అన్ అవర్లో ఫ్లేమ్లో బేక్ చేయాలి.
హాఫ్ అన్ అవర్లో ఫ్లేమ్లో బేక్ చేయాలి. బేక్ చేయాలి.
ఉడకబెట్టాలి, ఉడకబెట్టాలి.
తయారైపోయింది.